కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో పీటర్ పాల్ మినిస్ట్రీస్ 8వ వార్షికోత్సవం, Peter Paul ministry convener Devarakonda Peter Paul జన్మదినం సందర్భంగా ఏరియా ఆసుపత్రి సహకారంతో 7వ మెగా రక్తదాన వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ఉచిత వైద్యశాలను ప్రారంభించారు. ఈ శిబిరానికి యువత, ట్రాన్స్జెండర్లు, పాస్టర్లు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. పీటర్ పాల్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ దేవరకొండ సుధీర్ బాబు స్వయంగా పాల్గొని రక్తదానం చేశారు. బుధవారం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. పాస్టర్కు, నిరుపేదలకు వస్త్రదానం, అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా దేవరకొండ సుధీర్ బాబు మాట్లాడుతూ పీటర్ పాల్ మినిస్ట్రీ ద్వారా ఏటా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము అని అన్నారు. ఈ ఏడాది రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అని తెలిపారు. నిరుపేదలకు వైద్యం అందించేందుకు ఎల్లవేళలా డాక్టర్ అందుబాటులో ఉండి పీటర్ పాల్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో నూతనంగా ఉచిత వైద్యశాలను ప్రారంభించాము అని పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దేవుడి కృపా కటాక్షాలతో రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తాము అని తెలిపారు. ఈ కార్యక్రమంలో blood camp centre medical officer doctor Vijayarani, Padeti Thomas, Peter Paul ministries సభ్యులు రెవరెండ్లు జయపాల్, ప్రభుదాస్, ఏసుబాబు, కృపారావు, ఇమ్మానుయేలు, కలికి రాజేంద్ర, నెల్లూరు క్రిస్టియన్ నాయకులు బర్నబాస్, ఊరందూరు సురేంద్ర, వైటి రవి మినిస్ట్రీస్ సభ్యులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాకు దేవుడిచ్చిన ప్రియమైన వరమే నీవయ్యా, మా బంగారమా ఆణిముత్యమా మా పాలయ్యా, మా బంగారమా ఆణిముత్యమా మా పాలయ్యా. మాకు దేవుడిచ్చిన ప్రియమైన వరమే నీవయ్యా, మా బంగారమా ఆణిముత్యమా మా పాలయ్యా, మా బంగారమా ఆణిముత్యమా మా పాలయ్యా. తిరిగేలేని ప్రేమే నీదయా, కలకాలం మీరుండాలయ్యా. తిరిగేలేని ప్రేమే నీదయా, కలకాలం మీరుండాలయ్యా. అనురాగం పంచిన క్రీస్తు నాదము నీవయ్యా, ఆప్యాయతలున్న ఆత్మీయ తండ్రివి నీవయ్యా. అనురాగం పంచిన క్రీస్తు నాదము నీవయ్యా, ఆప్యాయతలున్న ఆత్మీయ తండ్రివి నీవయ్యా. మాకు దేవుడిచ్చిన ప్రియమైన వరమే నీవయ్యా, మా బంగారమా ఆణిముత్యమా మా పాలయ్యా, మా బంగారమా ఆణిముత్యమా మా పాలయ్యా.
నన్ను కన్నా కాపరివై పెంచావు ప్రభుకై, విలువైన పలుకులతో ఆనందమిచ్చితివి. నన్ను కన్నా కాపరివై పెంచావు ప్రభుకై, విలువైన పలుకులతో ఆనందమిచ్చితివి. నా జీవితానికి ఆదర్శం నీవయ్యా, మంచి లక్ష్యంతో మంచి ఈవులు చూడ నేర్పితివయ్యా. తిరిగేలేని ప్రేమే నీదయా, కలకాలం మీరు.
ఇక్కడున్న దైవ సేవకులకి, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభుపేట వందనాలు చెల్లించుకుంటున్నాం. మేము ఇక్కడున్నా, మీరు ఇక్కడున్నా మనందరం దేవుని పరిచర్య చేసేవాళ్ళమే. దేవుని కొరకు అనేక ఆత్మలు రక్షించి ఆయన వైపు తీసుకెళ్లాలని నా కోరిక. మామూలుగా ఇలాంటి బహుమతి మన షాపులో కొనుక్కోవచ్చు. దేవుని ప్రేమని పంచుతున్నాం కాబట్టి పంచాలి దేవుని ప్రేమని. ఇక్కడ ఏ మీటింగ్ జరిగినా కూడా 7 పిల్లర్స్ వెళ్ళి 9, థామస్ అని చెప్పినట్లు 12 కూడా అయింది. అట్లా సపోర్టింగ్గా ఉంటూ, ఓపికతో ఉంటూ నేను ఏదైతే అనేక ఆత్మలు రక్షించి దేవుని వైపు తీసుకెళ్లాలనుకుంటున్నా, నా సపోర్ట్గా ఉండి నా వెనకాలండి దేవుని పరిచర్యలో సహాయపడుతున్నందుకు ప్రతి ఒక్క పాస్టర్స్కి, యేసుబాబు అన్నకి, ప్రభుదాస్ అంకుల్కి, రాయరన్నకి, దైవజనం పాస్టర్ అంకుల్ మా నాన్న ఫ్రెండ్ ఆయన. అంకుల్ చూసిన తర్వాత మా తండ్రి గారు ఇంకా గుర్తు వస్తున్నారు నాకు. ఇక్కడున్న జగన్ బ్రదరు, జోసఫ్ పాస్టర్ గారు, శ్రీశైలం సంఘ కాపరి జోసఫ్ పాస్టర్ గారు, ప్రతి ఒక్కరికి ఎందుకంటే గుర్తుగా దేవుని చిత్తం అయితే ఇలాంటి పీటర్ పాల్ మినిస్ట్రీస్లో మీ అందరిని కూడా ఒకరోజు దేవుని చిత్తం అయితే బహుమతి గౌరవించి సన్మానించాలని కోరుకుంటున్నా. టైం ఉండట్లేదు. దయచేసి ఎప్పుడైనా మీటింగ్స్ పెట్టినప్పుడు మాకు త్వరగా సహకరిస్తే 1 గంటకే వస్తున్నారు, 12 1 గంటకి, దానివల్ల మాకు టైం కుదరట్లేదు. దయచేసి టైం గుర్తుపెట్టుకొని త్వరగా వస్తే మనం త్వరగా స్టార్ట్ చేసుకొని త్వరగా ముగించుకుంటాం. ఈరోజు మేము ఫుల్ డే టైం అనుకున్నాం. దానివల్ల మేము ఇట్లా ఫస్ట్ మేము కొంతమంది రావడం లేట్ అయింది. దాని తర్వాత మేము ఫుల్ డే అనుకున్నాం. ఫుల్ డే ఇక్కడ ఏం తక్కువ ఉండదు. శరీరాహారం, ఆత్మీయ ఆహారం. నీరసంగా ఉన్నారు.
చాలా చాలా.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.